ఇది బాబు, ఇది ఎంత కాస్ట్ ఎంత పడుతుంది ఇది? ఇది సైకర్స్ అంటండి. అంటే ఇవి అందంగా ఉండటానికి నాటుకోవడానికి అంతేగా. హాయ్ అండి, నమస్తే. నేను మీ రమాదేవి. మేము ఇప్పుడు నర్సరీకి వచ్చామండి. కొన్ని మొక్కలు తీసుకుందామని వచ్చాము. ఇక్కడైతే చాలా బాగున్నాయండి. ఫోరం మాల్ దగ్గరలో ఉందండి. 100 మీటర్స్ అండి డిస్టెన్స్లో ఉంది. ఇదిగోండి, మీకు అన్ని మొక్కలు చూపిస్తానండి. ఎవరైనా నచ్చితే ఇక్కడికి రండి ఖచ్చితంగా. చాలా బాగున్నాయండి మొక్కలు అయితే. ఇదిగో మేము మా చిట్టల్లిని తీసుకొని వచ్చామండి. అన్ని మొక్కలు కావాలంటుంది. ఇక్కడ ఏమేమి ఉన్నాయో చూపిస్తాను రండి. ఇది బాబు, ఇది ఎంత కాస్ట్ ఎంత పడుతుంది ఇది? మీ పేరు? మీ పేరు?
7000 పడుతుంది.
7000. ఏమన్నా పేరుందా దీనికి?
Bougainvillea అండి, multi colour.
Bougainvillea.
Bougainvillea multi colour.
Multi colour.
Multi colour. ఇదైతే 7000.
హ్మ్.
7000 పడిద్ది అంటండి. మనం మామూలుగా అయితే ఈ కాగితాల పూలు అంటామండి. ఇదివరకు మన ఇళ్ళల్లో ఉండేవి. కాకపోతే ఏంటంటే ఒకే చెట్టులో అన్ని కలర్స్ వచ్చినాయి, అందుకని 7000 అంటండి.
హ్మ్.
ఇది కొంచెం ఎక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళకి చాలా బాగుంటాయండి. ఇంకా రండి, ఏమేమి చెట్లు ఉన్నాయో చూపిస్తా. మేము కూడా కొన్ని మొక్కలు తీసుకుంటామండి. ఇది కూడా బోగన్ విల్లా అంట. ఈ కాత పింక్ కలర్, సింగిల్ కలర్. ఇది ఎంత పడుతుంది? 600 అంటండి. అంటే మనకి ఎంత ప్రైస్లో కావాలో అంత ప్రైస్లో ఉన్నాయండి. అన్ని మొక్కలు ఉన్నాయి. మా చిట్టాలకి ఏమి నచ్చినాయో చూపిస్తుంది చూడండి. నీకేం మొక్కలు కావాలని? నీకేం మొక్కలు కావాలి? ఏం లీఫే? మేము చాలా లోపలికి వచ్చామండి, అన్నీ చూస్తున్నాం మొక్కలన్నీ.
ఫ్లవరింగ్ వరకు ఆ వరకు.
ఇది సైకర్స్ అంటండి. అంటే ఇవి అందంగా ఉండటానికి నాటుకోవడానికి అంతేగా, దీని నుంచి ఏమి ఉండదు. ఓన్లీ ఇవి అందంగా ఉండటానికండి.
హోమ్.
ఎక్కువ ప్లేస్లో ఉన్నప్పుడు మనం గేట్ దగ్గర ఉంటుంది కదండి ఖాళీ ప్లేస్, అటు ఒకటి ఇటు ఒకటి నాటుకుంటే చక్కగా ఉంటుంది.
ఇంటీరియర్.
ఈ 1000 అంటండి. ఒక్కొక్క మొక్క 1000 పడిద్దంట.
ఇప్పుడు ఇది ఏమంటారు దీన్ని? ఇది ఊరక అందానికి నాటుకునే చెట్టేనా? అంటే ఇప్పుడు ఈ డిజైన్ మనం చేపించుకొని తీగతోటి అల్లించుకోవాలి, అంతేగాని మామూలు డైరెక్ట్ నాటితే రాదు ఈ డిజైన్, అంతే కదా? ఇవి కూడా ఇట్లా అమ్ముతారా? ఎంత పడతాయి ఇవి
6000 అండి ఒకటి.
ఒక్కొక్కటి?
ఇందులో వెరైటీస్ ఉంటాయండి కావాలి.
ఇందులో ఇంకా వెరైటీలు కూడా ఉన్నాయా? ఇంకా ఇదిగండి, ఇది పడిద్దంటండి ఒక్కొక్కటి. ఇంకా దీనిలో ఇవి ఇనప సువ్వు ఉంది కదండి, లోపల సువ్వు ఉందండి, దీంతో డిజైన్ చేసి దానికి అల్లిస్తారంట.
మళ్ళీ
కానీ చూడటానికి అయితే చాలా బాగున్నాయండి. ఎక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళు పనికి వస్తాయండి, చక్కగా ఉన్నాయండి.
ఆకులే అట్లున్నాయి కలర్స్.
కలర్స్ ఆకులు అలా కనిపిస్తాయండి అంతే.
ఇంక ఈ ఒట్టి ఆకులేనా?
షో ఎంత
సో ఇవి ఎంత పడతాయి?
ఇది 700 అండి ఒకటి.
700. ఈ మనం వీరాపురం ఇంటి దగ్గర ఈ నాటుకున్నాం 700 అంటండి. ఇవి ఓన్లీ ఆకులే, కలరు చక్కగా ఉన్నాయండి.
పైకి
ఇంత వస్తాయి, మనంతే ఉంటాయట హైట్.
ఈ మెట్ట తామర అంటారు అయ్యా ఇవి కదా?
కాదు కాదు, ఇది వేరే హెల్కోనియా అంటారండి. హెల్కోనియా అండి, హెల్కోనియా.
టెలికోనియా. ఇది మాకు ఈ మెట్ట తామర ఆకులాగా అనిపించిందండి. ఈ మెట్ట తామరలో ఏదో ఒక వెరైటీ అనుకున్నా, కాదంటండి, టెలికోనియా అంటండి ఇది. ఇది ఒక కలర్, ఆరెంజ్ కలర్ ఒకటి, ఇంకో ఇక్కడ ఇంకో కలర్ ఉందండి. ఇదిగోండి రెడ్, రెడ్డో పింకో ఇది ఏమంటారు అనండి, రెడ్ అండి. ఇదిగోండి, కానీ బాగున్నాయండి మొక్కలు ఇక్కడైతే మాత్రం. అండి. ఇవండి ఇందాక చూసిన మోడల్ ఇది. ఇదిగో ఇదొక మోడల్ అండి, బాగున్నాయండి మోడల్ మాత్రం. ఆ పక్కన చూసి మా చుట్టాలు పరిగెత్తుకుంటారు, చెప్పకపోయినా ఏం కాదు అమ్మాయి చూపించు. ఇదిగోండి ఎటు వచ్చినాయి కట్ చేస్తారు, కట్ చేస్తారు కదా ఇవి. ఇదిగోండి ఇవన్నీ ఇటు గుమ్మడం లాగా చక్కగా ఉన్నాయండి మోడల్ మాత్రం ఇవి. ఇవి ఏ మొక్కలు? ఇది ఏమంటారు?
అల్కేసియా అండి,
హల్కేసియా. కరెక్ట్ చెప్పు, హల్కేసియా అంటండి.
అల్కేసియా అండి.
ఈ పెట్టాలంటే మాత్రం ప్లేస్ చాలా ఉండాలండి.
కాస్ట్.
దీనికి ఏమైనా వస్తాయా ఫ్లవర్స్ లాంటివి ఏమన్నా?
ఫ్లవర్స్ ఓన్లీ లీవ్స్
ఓన్లీ ఆకులేనా? దీని ఎంత పడతాయి కాస్ట్?
అండి.
500. ఈ 500 పడతాయి అంటండి. వీళ్ళ దగ్గర పెద్ద మొక్కలు అయితే చాలా ఉన్నాయండి. పెద్ద మొక్కలు ఉన్నాయి.
పెద్ద మొక్కలు కావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడికి రండి. అన్ని వెరైటీలు ఉన్నాయండి. పెద్ద మొక్కలు అయితే చాలా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. అన్నిటి పేర్లు అయితే మాకు తెలియదు, కొన్ని పేర్లు చెప్తున్నారు, కానీ చాలా బాగున్నాయండి పెద్ద మొక్కలు అయితే. అన్ని బయట నాటుకునే మొక్కలు. కాస్ట్ కూడా రీజనబుల్ అనిపించిందండి మాకు మొక్కలు. వేరే చోట అడిగాము, అక్కడ చాలా కాస్ట్ అనిపించింది. ఇక్కడైతే మాత్రం కాస్ట్ కూడా పర్లేదు అనిపించిందండి.
అట్టి అన్ని షోయేనా?
అన్ని షోక్గా నాటుకునే మొక్కలే అంతే కదా. బాగున్నాయండి మొక్కలు.
టెంపుల్ ట్రీస్ ఉన్నాయి, టెంపుల్ ట్రీస్ చూపిస్తాను. టెంపుల్ ట్రీస్
అవి ఫస్ట్ చూపించింది కదా.
చూపించారండి, చూపించారు, చూపించారు. ఫ్లవర్స్ వస్తాయి.
అంజీరు.
అదే అదే మేడికాయ,
వాటిని
మేడికాయలు అంటే ఇవే కదా కదా.
కాదు, అంజీర్ అండి.
ఇది అంజీర్ అంట. ఇదిగోండి పాడైపోయింది ఆల్రెడీ.
తింటారు అవి. ఇక డైరెక్ట్ ఇట్లా తినడమే అది.
మేడికాయ మొక్కకే చాలా కాయలు ఉన్నాయండి. ఈ పెరటి లోపల నాటుకోవచ్చా బయట నాటుకోవడానికా?
బాక్స్లో పెట్టుకోవచ్చు, కుండీల్లో కూడా పెట్టుకోవచ్చు.
కుండి కదా దీన్ని.
దోసకాయ లాగా ఉంది.
ఇదిగోండి కాయలు అయితే ఫుల్ ఉన్నాయండి. చెట్టు చూడటానికి చిన్నగానే ఉంది, కాయలు మాత్రం ఉన్నాయండి.
ఎంత?
ఇది ఎంత పడుతుంది చెట్టు?
1000 రూపీస్,
1000 అంటండి. ఇది ఎంత ఏజ్ మొక్క?
1.5 year ఉంటుంది.
1.5 ఇయర్ అంటండి దీనికి. ఇంక ఇప్పుడు తీసుకెళ్ళి నాటుకుంటే డైరెక్ట్ మొక్క కాయలు కాసిద్దా? ఇంక దీన్ని తీసుకెళ్ళి డైరెక్ట్ పెట్టుకోవటమేనండి. ఇది ఆల్రెడీ కాయపు కాయడానికి వచ్చిందంట, కాకపోతే కుండీలో ఉండడం వల్ల ఇట్టుంది. తీసి పెట్టుకుంటే తొందరగా కాయలు కాస్తుంది అంటండి. ఇంకేమన్నా వెరైటీ మొక్కలు వెరైటీ ఏమున్నాయి? ఇది పూల మొక్క ఇందా తీసుకున్నాను అనుకుంటా, తీయలేదా? ఇక్కడ తీయలేదు.
ఇది ఒక కలర్. కలర్
ఇదేమంటారు?
ఫ్లవర్స్ అండి, లికోడి అండి.
లికోడియా. లికోడియా అంటండి. అసలు ఈ పేర్లన్నీ నాకు కొత్త కొత్తగా ఉన్నాయి, నాకు చెప్పడం కూడా రావట్లేదు. లికోడియా అంటండి.
బయట ఎవరైనా కొనుక్కోవాలంటే
దీనికి పింక్ కలర్ ఫ్లవర్స్ అండి, చిన్న చిన్నవి పూసినాయి, కానీ చూడటానికి కూడా కలర్ బాగుందండి. ఇది ఎంత పడితే?
800
800.
800 అంటండి. ఇది కూడా బాగుందండి, చాలా బాగుందండి. మొత్తాన్ని మొక్కలు అయితే మటుకు చాలా బాగున్నాయండి ఇక్కడ.
ఎంతున్నాయి నీకేం తెలుసమ్మా కాస్ట్?
ఇదిగో ఇది ఎంత అడుగాను. పాములు ఉంటాయి కదా, ఉంటాయి కదా.
చెట్లున్న దగ్గర. ఇదేంటిది? బాంబు అవా? అది ఈ
ఓకే అండి, వాటర్ ప్లాంట్ అండి.
గడ్డి చెట్టు,
Water plant.
ఇది గడ్డి మొక్క కదా.
వాటర్ ప్లాంట్ అండి.
వాటర్ ప్లాంట్స్ అంట.
మా పాములు ఉంటాయి రా, ఇంట్లో పాములు ఉంటాయి.
ఇదిగో అత్తయ్య, ఇదిగో ఇలా కట్ చేశారు.
ఇంకా పాములు ఉంటాయి అమ్మాయి.
ఆహా, ఇలా కట్ చేశారు పక్షిలాగా.
రెక్క మూలు
పక్షి
అవతల బాగుంది. కొండలాగా కనిపించేది. ఇదిలో అంతే ఉంటుంది. అదంతా ఎంత ఉంది?
దాని అంత ఉందంట.
మీరు అన్ని ఫొటోస్ తీసుకుని అప్పుడు వీడియో ఎడిటింగ్ చేసుకుంటే మీకు బాగుంటుంది.
ఏ మొక్కలు వెరైటీగా మొక్కలు ఎక్కడ ఉన్నట్టున్నాయి? ఇసుని కర్రలు ఉన్నట్టున్నాయి.
ఇవి గ్రాండిస్ అంటారండి.
గ్రాండిస్. ఇవి ఎంత పడతాయి?
ఓకే అండి, 1000 రూపీస్ అండి ఒకటి.
ఇవి కూడా అందానికేనా?
అందరికి హైట్ 1000 అండి.
ఎంత మొక్క అవుతుంది ఇది?
హైట్.
హైట్
హైట్ వరకు 6 ఫీట్ వరకు వస్తుంది.
6 ఫీట్ వరకు వస్తుంది. కానీ బాగుంటుంది అందానికి. మన ఇసుక కర్రలు ఉన్నట్టున్నాయండి, చక్కగా ఉన్నాయి ఆకులు. బుడ్డే దా. ఎంత బాగుంది చూడు. పింక్ పట్టుకో, చూడండి ఎంత బాగుందో పింక్ కలరు, చక్కగా ఉందండి. సూపర్ అని
అండి.
250.
ఓకే అండి, ఓన్లీ.
షోక్ అంట 250.
షూర్.
250 అంట అది షో.
అది అంట ఏంటి? నేమ్ చెప్పమను, నేమ్ చెప్పను.
నీ
నేను అది ఐడియా లేదు.
ఐడియా, దాని నేమ్ ఐడియా.
మీరేనా? ఆరెంజ్ మందారం. పా, తాగుదాం పా ఇంటికి. పడతావు దాంట్లో. ఎంత అంట?
30 రూపాయలు కవరు.
దేనికి అత్తయ్య అది?
ఊరకట్ట పెట్టుకోండి. వాసన వాసనే లేదు. లేదమ్మా వాసన. పట్టుకో. ఏయ్, ఇటు, ఇటు, ఇక్కడ పట్టుకో.
ఇదో.